కార్తీక పురాణము 55వ అధ్యాయము. శ్రీకృష్ణుడు సత్యభామతో ఇట్లా అంటున్నాడు. ఓ ప్రియసఖి సత్యభామ, నారద మహర్షిచే వివరింపబడిన కార్తీక పురాణ మహత్యమును విన్న వృద్ధు చక్రవర్తి సంతుష్ట తరంగుడై సెలవు తీసుకున్నాడు. దేవి, వైశాఖ మాఘ కార్తీక వ్రతాలు మూడును అత్యంత ప్రీతికరమైనవి నాకు. అట్లే తిథులలో ఏకాదశి క్షేత్రాలలో ద్వారకా క్షేత్రము నాకు మిక్కిలి ఇష్టమైనది. ఈ వ్రతాలను ఆచరించిన వారు యజ్ఞ యాగాది కర్మలు చేసిన వారి కంటే 10 రెట్లు పుణ్యాత్ములు కాగలరు. వారే నాకు అత్యంత ఆప్తులై నా కరుణా కృపను పొంది నన్ను చేరుకోగలరు అన్నాడు. శ్రీకృష్ణుని వచనములను విన్న సత్యభామ, స్వామి, మీ వచనములు నన్ను విస్మయపరుస్తున్నాయి. సూక్ష్మంలో మోక్షం సిద్ధించే మార్గాలనెన్నింటినో సెలవిచ్చి నన్ను ఆశ్చర్యపరిచారు. ఒకరు సముపార్జించుకున్న పుణ్యాన్ని దానం చేయటం వలన మరొకరు కైవల్యాన్ని పొందుతున్నారు. కేవలం కార్తీక స్నాన పుణ్యము వలనే, ఫలం పుణ్యం వలనే కూడా పాపాలు పోతున్నాయి. అసలు మానవులకు పాపపుణ్యాలు ఎట్లు ఏర్పడుతూ ఉన్నాయో కొంచెం వివరించండి అని అడిగినది. అంతటా అచ్యుతుడు ఇలా చెప్పసాగాడు. పాపపుణ్యములేర్పడు ప్రక్రియ. దేవి, కృత త్రేతాయుగములలో పాపపుణ్యాలు గ్రామానికి అంతటికి వర్తించేవి. ద్వాపర యుగంలో మాత్రం వారి వంశాలకు వర్తించేవి. కానీ కలియుగంలో వచ్చేసరికి వారి పాపపుణ్యాలకు వారే కర్తలవుతున్నారు. పాపపుణ్యములు వివరణ పట్టిక. కార్యము పాప పుణ్య ఫలభాగము అంటే మనం చేసే పని దానికి ఫలము ఎలానో చూద్దాము. ఒక స్త్రీతో రమించడం, ఒక్క పాత్రలో భోజనము పూర్తిగా అనుభవించును. అంటే పాప ఫల భాగము పూర్తిగా, పాపము పుణ్యము పూర్తిగా అనుభవించవచ్చును. వేదాది బోధనలు, యజ్ఞ యాగాదులు చేయడం, సహపంక్తి భోజనం వీళ్ళు నాలుగో వంతు అనుభవిస్తారు. ఇతరుల పాపాలను చూడటం, తలంచటము 100 భాగాన్ని అనుభవిస్తారు. పరదూషణ అంటే పరులను కించపరిచి మాట్లాడడం, తృణీకరించడము, చెడు మాటలు, వీళ్ళు తన పుణ్యాన్ని పోగొట్టుకుంటాడు. ఎవరినైనా ఎత్తి చూపినప్పుడు వారు తమ పుణ్యాన్ని వాళ్ళే పోగొట్టుకుంటారు. ఇతరుల పాపాలను కూడా మన వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు. చేసిన సేవలకు తగినంత ద్రవ్యము ఇవ్వనిచో తను సేవా రూపంలో పొందిన పుణ్యాన్ని పోగొట్టుకుంటాడు. సహపంక్తి భోజనాలు, భోక్తల భోజనాలలో ఏ లోపం జరిగినా యాజమాని పుణ్యంలో ఆరో వంతు ఆ లోపం జరిగిన వారికి పోతుంది. స్నాన సంధ్యాదులను ఆచరిస్తూ ఇతరులను తాకినా పలికినా తమ పుణ్యంలో ఆరో వంతు పోగొట్టుకుంటాడు. అంటే మనము స్నానం చేస్తూ లేదా సంధ్యావందనాలు ఆచరిస్తూ ఇతరులతో మాట్లాడినప్పుడు, అట్లాంటప్పుడు వారి పుణ్యంలో ఆరో వంతు పుణ్యాన్ని పోగొట్టుకుంటారు. యాచన ద్వారా, దొంగతనం ద్వారా లభించిన ధనంతో సత్కార్యములు చేస్తే ఆ పుణ్యము ఆ ధనమిచ్చిన వారికి వారి వారి నిష్పత్తుల ప్రకారం పోతుంది. అంటే ఎవరైనా దొంగిలించిన సొమ్ముతో ఏదైనా మంచి పని చేస్తే ఆ దొంగిలించిన బడ్డ వారి దగ్గర నుంచే వాళ్ళకే ఆ పుణ్యం పోతుంది. అప్పు తీర్చక హఠాత్తుగా మరణిస్తే ఆ అప్పుకు తగ్గ పుణ్యం కోల్పోతాడు. అది అప్పిచ్చిన వారికి జమ అవుతుంది. సత్కార్యం చేయాలనే సంకల్పం కలిగినను అట్టి పనికి తోడ్పడినను ప్రోత్సహించేవాడు ఆరవ భాగం పుణ్యం లభిస్తుంది. ప్రజల పాపపుణ్యాలలో రాజుకు, శిష్యుని ద్వారా గురువునకు, పిల్లల ద్వారా తండ్రికి, భార్య నుండి భర్తకు తలా ఒక్కొక్కరు ఆరో వంతు పుణ్యఫలాన్ని పొందుతారు. పతివ్రత శిరోమణి అయిన స్త్రీ భర్త పుణ్యంలో సగభాగం చెందుతుంది. సేవకులు, కొడుకులు యొక్క పుణ్యంలో ఆరో వంతు యజమానికి, తండ్రికి లభిస్తుంది. ఈ విధంగా మనకి ఏ విధంగానూ సంబంధం లేని ఇతరుల పాప పుణ్యములను కూడా మూట కట్టుకుంటున్నాం. అందుకే మన పెద్దలు చెప్పినట్లు సజ్జన సాంగత్యము వలన సత్ఫలితాలు, దుర్జన సాంగత్యము వలన దుష్ఫలితాలు మనకు అంటుకుంటున్నాయి. అంటే సజ్జనుల వల్ల పుణ్యము, దుర్జనుల వలన పాపము వచ్చి మన ఖాతాలో చేరుతుంది. కావున పాఠకులారా, సజ్జన సాంగత్యం చేయండి. వారి పుణ్యాన్ని కూడా మీ ఖాతాలో పడేటట్లుగా చేసుకోండి. సజ్జన సాంగత్యము వలన సత్ఫలితాన్ని పొందవచ్చుననేందుకు నిదర్శనంగా ధనేశ్వరుడు అనే పాపాత్ముడు పుణ్యాత్ముడైన విధానాన్ని వివరిస్తాను వినుము అంటూ చెప్పసాగాడు. 55వ అధ్యాయము సమాప్తము.